గ్రామానికి సంబంధించిన అర్జున్ రావుని ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షలతోటి కాపు కాసి కొట్టడం అనేది పరమ దుర్మార్గం. ఇవాళ ఈ రాజకీయాలు చాలా చండాలంగా కనపడుతున్నాయి. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. గెలుస్తారు, గెలిచిన వాళ్ళు నాలుగు పనులు పేదవాళ్ళకు చేస్తారు, ఓడిన వాళ్ళు చేయాలని కోరుకున్న సాధ్యం కాదు. అంతేగాని ఉద్దేశపూర్వకంగా గ్రామంలో పొలాలు చేసుకునే దానికి అభ్యంతరం పెడుతూ గెట్లు కలుపుకొని మీరు వస్తే మేము సంగతి తెలుస్తామని ఎక్కడి నుంచి ఈ ధైర్యం వచ్చిందంటే అధికార పార్టీ వాళ్ళ అండదండలు చూసుకొని ఈ విధమైన బెదిరింపులు జరుగుతున్నాయనేది మా గట్టి నమ్మకం. నూటికి నూరు పాళ్ళు రాజకీయాలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. గత 40 సంవత్సరాలు రాజకీయంగా ఎన్నో ఆటుపోట్లు చూసాం. నాటి కాంగ్రెస్ దగ్గర నుంచి నేడు వైఎస్ఆర్ పార్టీ వరకు ఉద్దేశపూర్వకంగా గ్రామంలో కక్షలు కార్పణ్యాలు పెంచుకొని వాళ్ళు రుబాబు చేస్తూ గవర్నమెంట్ ఇచ్చిన కోటాని రద్దు చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ చేసిన ప్రయత్నంలో భాగంగా తాను కోర్టుకు పోయి రక్షణ తెచ్చుకుంటూ అది అయిపోయేంత వరకు నిలబడాలి. కానీ తెల్లవారి వరకు మాకు అధికారం ఉంది, రద్దు చేయాలి, లేకపోతే నువ్వు పక్కకు పోవాలని బెదిరిస్తే ఎన్ని రోజులు బెదిరిస్తారు? ఇది ధర్మం కాదు, న్యాయం కాదు. ఈ ధర్మాలు న్యాయాలు అన్నీ చూస్తున్నారు జనం. మీరు చేసే దురాఘాతాలను చూస్తున్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా మేమేమంటున్నాం అంటే, ఉద్దేశపూర్వకం మీరు చేసిన దుర్మార్గాల వల్ల అనేక మంది గుంటూరు వెళ్ళి కాపురాలు వాళ్ళ పొలాలు వేసుకోకుండా గుంటూరులో బ్రతుకుతూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఒంటరిగా చూసి కొట్టడం అనేది చాలా నీచమైన పని. ఇలే ఉండదు జీవితాంతం. నూటికి నూరు పాళ్ళు పలుకూరులో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జనమంతా సంఘటితం అవుతారు. వాళ్ళ కష్టాల సుఖాల్లో మేమందరం కూడా తోడుగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధమే. కానీ ఈ దుర్మార్గపు రాజకీయాలు మేము ఖండిస్తూ, అర్జున్ మీద జరిగిన దాడిని నిరసిస్తూ, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా డిపార్ట్మెంట్ కూడా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇలానే సాగితే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. దాంట్లో ఎలాంటి పరిస్థితులు వెనుకాడే ప్రశ్నే లేదని చెప్పుకుంటూ, వారు దెబ్బ తగిలిన వారికి కానీ ఆ బయట ఉన్న వారికి కానీ సానుభూతి వ్యక్తపరుస్తూ వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరము కలిసికట్టుగా వారికి సంఘీభావం తెలపడానికి వచ్చాం. అతన్ని చూస్తూ ఉంటే యథార్థానికి ఉద్దేశపూర్వకంగా ఎక్కడ ఎరగకుండా ఒళ్ళంతా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందంటే తను కుర్రాడు, గట్టివాడు, తను కావాలని చేశారు. ఇది మంచి పద్ధతి కాదని ఖండిస్తూ సెలవు తీసుకుంటూ నమస్తే.